కలలో రిఫ్రిజిరేటర్ లేదా ఫ్రిడ్జ్ కనిపిస్తే ఏం జరుగుతుంది? రిఫ్రిజిరేటర్ అనేది ఆధునిక యుగం యొక్క డిమాండ్. మనమందరం పాలు, పెరుగు మరియు రసం వంటి చల్లని ఆహార పదార్థాలను తినడం ఇష్టపడతాము. అలాగే ఆహారాన్ని చాలా కాలం పాటు తాజాగా ఉంచడంలో సహాయపడుతుంది. కానీ మేల్కొనే జీవితంలో రిఫ్రిజిరేటర్ గురించి కలలు కనడం వల్ల మనకు ఏదైనా అర్థం అవుతుందని మనం అనుకోలేదు. కానీ అవును, అవి ముఖ్యమైన అర్థాన్ని కలిగి ఉన్నాయి మరియు మన మేల్కొనే జీవితంతో అనుసంధానించబడి ఉన్నాయి. కాబట్టి ఈ బ్లాగ్లో రిఫ్రిజిరేటర్కి సంబంధించిన ప్రతి కల అర్థాన్ని వెలికితీద్దాం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో రిఫ్రిజిరేటర్ కొనడం. రిఫ్రిజిరేటర్ కొనాలనే కల కలలు కనేవాడు జీవితంలో అభద్రతా భావంతో ఉన్నాడని మరియు మేల్కొనే జీవితంలో కలలు కనే వ్యక్తి యొక్క మానసిక స్థితి అయిన సంతోషకరమైన జీవితం గురించి హామీని కోరుకుంటున్నాడని వివరిస్తుంది. కలలు కనేవారికి ఈ కలకి సమాధానం ఏమిటంటే, తమపై నమ్మకం ఉంచుకుని, జీవిత మార్గంలో తల ఎత్తుకుని నడవడం. కలలో రిఫ్రిజిరేటర్ అమ్మడం. కలలు కనేవారికి గొప్ప నైపుణ్యాలు మరియు సామర్థ్యాలు ఉన్నాయని కల చెబుతుంది. అయితే వారు తమ జీవితంలో ఒక రకమైన ఒత్తిడిని అనుభవిస్తున్నారు. ఇది వారి జీవితంలో గరిష్ట వృద్ధిని పొందకుండా ఆపుతుంది. ఒకసారి కలలు కనే వ్యక్తి మీ పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించకుండా ఆపే స్థలాలు, వస్తువులు, ఆలోచనలు లేదా వ్యక్తులతో అన్ని బంధాలను విచ్ఛిన్నం చేస్తాడు. కలలో రిఫ్రిజిరేటర్ రిపేరింగ్. రిఫ్రిజిరేటర్ను రిపేర్ చేయడం గురించి కల మీరు మీ మనస్సును చల్లగా మరియు ప్రశాంతంగా ఉంచుకోవాలని మరియు మీ జీవితం నుండి ప్రతికూల వ్యక్తులను మరియు ప్రతికూలతలను తొలగించాల్సిన అవసరం ఉందని వివరిస్తుంది. సానుకూల వ్యక్తులతో జెల్ చేయడం నేర్చుకోండి మరియు ఇది మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ఆందోళన మరియు నిరాశను తగ్గిస్తుంది. కలలో డర్టీ రిఫ్రిజిరేటర్. మీ ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందే దశ మీ జీవితంలో ఉంది మరియు మీ ఆరోగ్యం పరంగా ప్రతిదీ గొప్పగా జరగదు మరియు మీ ఆరోగ్యాన్ని మానసికంగా మరియు శారీరకంగా మెరుగుపరచడానికి ఇది సరైన సమయం. కలలో రిఫ్రిజిరేటర్ తెరవడం. సానుకూల ఆలోచనలు, శక్తి మరియు జీవితంలో సరైన దిశను వర్ణించే కల సానుకూలమైనది. మీరు సరైన మార్గంలో ఉన్నారు మరియు ప్రస్తుతానికి ఏమీ లేదు, కానీ మీరు మీ హృదయాన్ని అనుసరిస్తారు మరియు మీ జీవితంలో ముఖ్యమైన మరియు అవసరమైన పనులను చేస్తున్నారు.
కలలో రిఫ్రిజిరేటర్ మూసివేయడం. మీరు మానసికంగా మరియు శారీరకంగా విసిగిపోయారు మరియు మీ శరీరం మరియు మనస్సు నష్టపోతున్నాయి మరియు మీరు ఎగ్జాస్ట్తో బాధపడుతున్నారు మరియు విశ్రాంతి తీసుకోవడానికి మరియు కొంత విశ్రాంతి తీసుకోవడానికి లేదా మీ జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపే ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండటానికి ఇది సమయం. కలలో రిఫ్రిజిరేటర్ క్లీనింగ్. మీరు కలలో రిఫ్రిజిరేటర్ను శుభ్రం చేస్తున్నారని చూడడానికి మీరు మీ జీవితంలో ఫిర్యాదు చేయడం మరియు సాకు చెప్పడం మానేయాలని అర్థం. ఒకసారి మీరు దానిని అర్థం చేసుకుంటే, మీ జీవితంలో అన్ని విజయాల ద్వారాలు తెరుచుకుంటాయి. కలలో రిఫ్రిజిరేటర్ యొక్క విరిగిన తలుపు. మీరు మీ జీవితంలో పరధ్యానంగా మరియు అసంపూర్ణంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మీ జీవితంలో మరియు మీ మనస్సులో ఒక రకమైన శూన్యత ఉంది. ఇది సంతోషకరమైన ఆలోచనలతో నింపాలి మరియు అది మీ జీవితంలో మనోజ్ఞతను తిరిగి తెస్తుంది. కలలో పెద్ద రిఫ్రిజిరేటర్. మీ జీవితంలో చాలా స్కోప్ ఉంది, కానీ మీపై మీకు నమ్మకం మరియు విశ్వాసం లేకపోవడమే నిజమైన దోషి. చిన్న విషయాలతో ఆగిపోకండి, ఎందుకంటే మీరు జీవితంలో అతి పెద్దదిగా చేయగలరు. ఇది ఈ కల యొక్క లోతైన సందేశం. కలలో చిన్న రిఫ్రిజిరేటర్. మీరు విమర్శలను మంచి మార్గంలో తీసుకోవాల్సిన అవసరం బలంగా ఉంది. మీరు మీ మనస్సును తెరిచి జీవితం యొక్క పెద్ద దృక్కోణాన్ని చూడటమే కాకుండా ఈ కల యొక్క ఏకైక సందేశం అయిన మీ జీవితంలో స్వీయ కేంద్రీకృతంగా ఉండటం మానేయాలి. కలలో సింగిల్ డోర్ రిఫ్రిజిరేటర్. మీరు విశ్లేషణాత్మక నైపుణ్యాలు మరియు తీర్పు శక్తిని పొందారని మరియు మీరు మీ వృత్తిలో మీ మేల్కొనే జీవితంలో వాటిని ఉపయోగించడం ప్రారంభించినప్పుడు ముఖ్యంగా ఇది మీ జీవితంలో అత్యున్నత స్థాయి అద్భుతాలను చేస్తుందని కల చెబుతుంది. ఒకే తలుపు రిఫ్రిజిరేటర్ మీ దాచిన సామర్థ్యాన్ని సూచిస్తుంది. కలలో double door refrigerator. Double refrigerator యొక్క ఈ కల యొక్క సందేశం మీరు మనస్సు మరియు హృదయ విషయాలను వేరుగా ఉంచాలని వివరిస్తుంది. హృదయం ముఖ్యమైనప్పుడు మీ మనస్సును ప్రమేయం చేయవద్దు మరియు మనస్సు ద్వారా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వచ్చినప్పుడు రెండవ ఆలోచన చేయవద్దు లేదా మానసికంగా ఆలోచించవద్దు. కలలో వైట్ రిఫ్రిజిరేటర్. కలలు కనేవాడు వ్యాధి రహితంగా ఉంటాడు మరియు కాలక్రమేణా వారి ఆరోగ్యం బాగుంటుంది. కలలు కనేవారు వారి మేల్కొనే జీవితంలో శాంతియుత మరియు సమతుల్యతను పొందగలుగుతారు. ఇది ఈ కల యొక్క లోతైన సందేశం. కలలో బ్లాక్ రిఫ్రిజిరేటర్. మీ బలహీనతను మరియు ఇతరులు మెలకువగా ఉన్న జీవితంలో మీ నుండి అనవసరమైన ప్రయోజనాన్ని పొందవచ్చని సూచిస్తున్నందున ఇతరులచే మనస్తాపం చెందకండి లేదా ప్రేరేపించబడకండి.
కలలో బ్లూ రిఫ్రిజిరేటర్. నీలిరంగు రిఫ్రిజిరేటర్ కల మీ జీవితంలో ఏదో సరిగ్గా జరగడం లేదని మరియు మీరు ఈ పరిస్థితిని మార్చాలనుకుంటున్నారని లేదా చాలా కాలం నుండి జీవితం నుండి సమాధానం అవసరమని వివరిస్తుంది. సమయం మీ మానసిక గాయాలను నయం చేస్తుంది. ఇది ఈ కల యొక్క సందేశం. కలలో బ్రౌన్ రిఫ్రిజిరేటర్. మీరు ఇతరులను నిందించకూడదు, మీ వైఫల్యాలకు సాకులు చెప్పకూడదు మరియు మీ విజయంలో ఎప్పుడూ పాత్ర పోషించని వ్యక్తులకు కూడా క్రెడిట్లు ఇవ్వకూడదు. ఇది మీ ఉపచేతన మనస్సు నుండి వచ్చే ఏకైక సందేశం. కలలో పర్పుల్ రిఫ్రిజిరేటర్. పర్పుల్ రిఫ్రిజిరేటర్ యొక్క కల మీరు మీ మేల్కొనే జీవితంలో పెరుగుదలను చూస్తున్నారని వివరిస్తుంది, కానీ అది చాలా నెమ్మదిగా ఉంటుంది. జీవితంలో కష్టపడి కష్టపడినప్పటికీ మీరు ఎందుకు భారీ ఎదుగుదలని చూడలేకపోతున్నారని మీరు చాలా ఆతృతగా మరియు ఆసక్తిగా ఉన్నారు. మీరు నిరుత్సాహానికి గురికాకూడదు మరియు పని చేస్తూనే ఉండాలి మరియు మీ మేల్కొనే జీవితంలో మీరు ఖచ్చితంగా ఆశించిన ఫలితాలను పొందుతారు. కలలో బ్రౌన్ రిఫ్రిజిరేటర్. బ్రౌన్ రిఫ్రిజిరేటర్ కల మీరు జీవితంలో చిన్న విషయాలు మరియు వ్యక్తుల విలువను అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి మరియు దయచేసి ఎవరినీ అవమానించవద్దు లేదా వారి పట్ల వైఖరిని ప్రదర్శించవద్దు. ఉపచేతన మనస్సు నుండి కల కలలు కనేవారికి ఇతరుల విలువను అర్థం చేసుకోవడానికి మరియు అర్హులైన వ్యక్తులకు గౌరవం ఇవ్వాలని చెబుతుంది. కలలో పడిపోతున్న రిఫ్రిజిరేటర్. రిఫ్రిజిరేటర్ పడిపోయే కల మీ మనస్సును సానుకూల ఆలోచనలతో నింపి కొత్త నైపుణ్యాలను నేర్చుకునేలా వివరిస్తుంది. మరియు మీరు ఆ విభాగంలో నెమ్మదిగా శక్తివంతం అవుతారు. మీ మేల్కొనే జీవితంలో అన్ని రకాల ఎదుగుదల మరియు ఆనందానికి ఏకైక మూలమైన మీ నైపుణ్యాలపై సానుకూల మనస్సును మరియు కష్టపడి పనిచేయమని కల మీకు చెప్పాలనుకుంటోంది. కలలో రిఫ్రిజిరేటర్ బహుమతి. రిఫ్రిజిరేటర్ను బహుమతిగా ఇవ్వాలనే కల మీరు ఆనందాన్ని పంచడం ద్వారా ఇతరుల జీవితంలో మానసిక శాంతి మరియు ఆనందాన్ని తీసుకురావాలని వివరిస్తుంది. తలుపులో పాత రిఫ్రిజిరేటర్. పరిపక్వమైన మనస్సు మరియు జీవితంలో గంభీరత కారణంగా మీరు జీవితాన్ని మార్చే కొన్ని అవకాశాలను పొందుతారు. కానీ చాలా ముఖ్యమైన విషయానికి ఏమిటంటే ఆ అవకాశాల పట్ల మీ దృక్పథం. మీరు వాటిని అర్థం చేసుకుని, విశ్లేషించిన తర్వాత, మీరు మంచి చేయవచ్చు. ఇది ఈ కల యొక్క స్పష్టమైన వివరణ. కలలో రిఫ్రిజిరేటర్ యొక్క బైబిల్ అర్థం. ఈ కల యొక్క ఏకైక బైబిల్ సందేశం, మీరు సంతోషంగా జీవించడానికి మరియు ఇతరుల జీవితంలో ఆనందాన్ని పంచడానికి మీరు దేవుని ద్వారా భూమిపైకి పంపబడ్డారు. కలలో రిఫ్రిజిరేటర్ యొక్క ఆధ్యాత్మిక అర్థం. రిఫ్రిజిరేటర్ యొక్క ఆధ్యాత్మిక అర్థం మీరు మీ గమ్యస్థానానికి చాలా దగ్గరగా ఉన్నారని వివరిస్తుంది. అయితే మీ ఆధ్యాత్మిక జీవితంలో ఈ దశలో మీరు చేయవలసినది విశ్వం నుండి మీరు వెతుకుతున్న సమాధానాల కోసం ఉత్సుకతను పెంచడం.
కలలో రిఫ్రిజిరేటర్ లోపల ఆహారాన్ని ఉంచడం. ఆహారం, కూరగాయలు, పాలను రిఫ్రిజిరేటర్లో ఉంచడం యొక్క స్పష్టమైన అర్థం ఏమిటంటే, మీరు మీ మనస్సులో సానుకూల ఆలోచనలను కలిగించాలని మరియు మీ మేల్కొనే జీవితంలో సానుకూల పనులను చేయాలని అర్థం. ప్రతి పరిస్థితిలో సానుకూలంగా ఉండటానికి మీరు మీ మనస్సు మరియు శరీరానికి శిక్షణ ఇవ్వాలి మరియు వారు దాని నుండి మంచి ఫలితాలను చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.